స్వాగతం నా పేరు దివ్య ఇప్పుడు సైబర్ స్పేస్ అనేది చాలా కలుషితం అవుతుంది అంటే రకరకాల వ్యక్తులు దాంట్లోని దూషణలు చేయడం అదేవిధంగా అశ్లీలంగా ప్రవర్తించడం ఇవన్నీ జరుగుతున్నాయి సో యువత అంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి సైబర్ స్పేస్లో మేము చాలా కేసులు నమోదు చేస్తున్నాం అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకా మనకి ఒక అశ్లీల పదజాలం దాంట్లో ఉపయోగించినప్పుడు మీరు డిజిటల్ ఎవిడెన్స్ వదులుతున్నారు దాంట్లో మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం ఎవరినో తిట్టాం ఇంటికి వెళ్ళిపోయాం దానికి ఎవిడెన్స్ ఎక్కడా రికార్డ్ కా అవ్వకపోవచ్చు కానీ డిజిటల్ కంటెంట్లో ఎవిడెన్స్ అంతా కూడా రికార్డ్ అయిపోతుంది మీరు పది సంవత్సరాల తర్వాత అయినా యాభై సంవత్సరాల తర్వాత మీ ఎవిడెన్స్ అలాగే ఉంటుంది సో యువత తెలిసి తెలియక లేదంటే ఇంకా తెలిసే ఎవరి మీద అభిమానంతోనో ఇంకో రకంగా ఉన్న దాంట్లో మన భావజాలం మీద మనం ప్రేమను పెంచుకొని ఇలా చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వాళ్ళు డిజిటల్ ఎవిడెన్స్ చాలా డిజిటల్ ఎవిడెన్స్ మాకు దొరుకుతుంది ఇప్పుడు సిఐడి కూడా మేము చాలా సైబర్ కమ కమాండ్ వస్తున్నాయి కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాం చాలా సైబర్ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ కూడా చాలా బలోపేతం చేస్తుంది సో భవిష్యత్తులోని ఈ క్రైమ్ ఏవైతే మీ మధ్యకాలంలో సోషల్ మీడియా రకరకాల కేసులు నమోదైనయో వాళ్ళ ఎవిడెన్స్తో వాళ్ళకి కన్విక్షన్స్ వచ్చే అవకాశం శిక్షలు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది సో వాళ్ళు దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి యువతీ యువకులు ముఖ్యంగా ఏదైనా మీకు వచ్చింది ఒక వీడియో వచ్చింది దానికి కామెంట్ చేసేటప్పుడు అశ్లీలంగా మీరు కామెంట్ చేసిన ఇంకొకటి చేసినా సరే సైబర్ స్పేస్లో ఆ ఎవిడెన్స్ ద్వారా మీరు కూడా అరెస్టులు అయ్యే అవకాశం ఉంది వాటికి దూరంగా ఉండండి మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు మీ తల్లిదండ్రుల భవిష్యత్తు వీళ్ళందరి గురించి ఆలోచించండి సైబర్ స్పేస్ని మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది మనకి ఇప్పుడు నేను ఐజీ ఈగల్ అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ కింద ఉన్నాను సో రెండు ఎడిక్షన్స్తో మనం సఫర్ అవుతున్నాం సొసైటీలో ఒకటి డ్రగ్స్ సంబంధించిన ఎడిక్షన్స్ దాన్ని డీల్ చేస్తున్నాం అదేవిధంగా సైబర్ చూస్తే సైబర్ ఎడిక్షన్ కూడా సైబర్ ఎడిక్షన్ కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి ఎక్కువ మంది మనం చూస్తుంటే ఇంకా ఎక్కువ గంటలు యువత కూడా దాంట్లోనే ఉంటున్నారు దాంట్లో ఉండడం వల్ల రకరకాల ఆలోచనలు చెడు ఆలోచనలు ఏమన్నా వస్తాయి సో మేము అందరు కూడా తెలుసు ఎవరైనా మనము చెత్త తీసుకొచ్చి ఇంట్లో వేస్తే మనం ఒప్పుకోం మన ఇంట్లో వేస్తే చెత్తని మనం ఒప్పుకోనప్పుడు మన మెదడులో చెత్త వేస్తున్నారు డిజి డిజిటల్ చెత్త దాని డిజిటల్ కంటెంట్ అంతా కూడా అవసరం లేని కంటెంట్ మన ఫోన్లో వచ్చేస్తుంది సోషల్ మీడియాలో సో ఏది చూడాలి ఏది చూడకూడదు ఏది చూడడం వల్ల మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం దానివల్ల మనకు వచ్చే నష్టాలేంటి మనం ఒక్కసారి మనం కేసులో మన ఇరుక్కుని జైలుపాలైతే దానివల్ల వచ్చే ఏంటి మనకి మన కుటుంబానికి వచ్చే ఏంటి తర్వాత పిల్లలకి వచ్చే ఏంటి పిల్లలు ఎక్కడ చదువుకుంటారు తండ్రి పలానా సోషల్ మీడియా కేసులను దీంట్లో అరెస్ట్ చేయడం చెప్తారు అతను ఒక పది రోజులకు పదిహేను రోజులకు బెయిల్లో రావచ్చు బయటికి కానీ ఆ పిల్లల మానసిక పరిస్థితి ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి సో సోషల్ మీడియా ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దాంట్లోని ఆ స్పేస్ని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి పొరపాటుని కూడా మీరు అశ్లీల పదజాలం కానీ ఒకరు దూషించడం కానీ ఒక కుటుంబ సభ్యులు కానీ పనులు కానీ ఎవరైనా కావచ్చు సో చేయడం కానీ చేయకూడదని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా అటువంటి నేరాలు జరిగినప్పుడు దయ దయచేసి వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం ఇవ్వాలి అదేవిధంగా మీ అందరికీ తెలుసు గత కొంతకాలంగా మనకి డిజి డిజిటల్ రక్షణ ఇటువంటివి కూడా జరుగుతున్నాయి అదేవిధంగా సైబర్ ఫ్రాడ్ చాలా జరుగుతున్నాయి ఓటీపీ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అని కొన్ని వస్తున్నాయి సో ఇవన్నీ కూడా ఎక్కడైనా సరే మీకు ఇటువంటి వాటిల్లో సైబర్ క్రైంలో కానీ మీరు బాధితులైతే ఇంకా ఒకటి తొమ్మిది మూడు సున్నాకి దయచేసి ఫోన్ చేయండి ఫోన్ చేసి సమాచారం ఇవ్వండి మీకు వెంటనే మనం ఐ కాల్ సెంటర్ ద్వారా రెస్పాండ్ అయ్యి మీకు న్యాయం చేయడానికి మా టీమ్స్ మీకు సిద్ధంగా ఉన్నాయి థ్యాంక్ యూ అంటే వన్ నైన్ త్రీ జీరోలో మనము వచ్చిన వెంటనే అది మళ్ళీ పోలీస్ స్టేషన్కి మనం పంపించడం జరుగుతుంది దాని కంటెంట్ అంతా కూడా మనం స్కూటినైజ్ చేస్తాము చేసిన తర్వాత జరుగుద్ది సో మీరు వన్ నైన్ త్రీ జీరో మీకు సంప్రదించండి ఎక్కడైనా ఎవరైనా సరే అటువంటి బాగా ప్లిప్స్ ఏడీ కూడా రావచ్చు అండి ఎస్పీసీ ఎస్పీ సాయి వీరికి ఏమో ఉన్నారు ఇక్కడ కృష్ణప్రసాద్ గారు సో అట్లాగే ఐఫోర్ సిలో ఎక్కడైనా మీకు మేము కంప్లైంట్ ఇచ్చాము కానీ చర్యలు లేవు ఎఫ్ఐఆర్ లేదు అని ఇట్లనే ఉంటాయి మాకు సంప్రదించండి రావచ్చు వాస్తాటికల్ గా ఏంటంటే మామూలు కేసులు కన్నా సైబర్ కేసులు పెరిగింది ఓవరాల్ స్టేట్ గ్రౌండ్ లెవెల్లో సైబర్ ప్రత్యేకమైన స్టేషన్ ఇంతవరకు వరకు ఇవ్వలేదు ఏదైనా కూడా ఏమంటున్నారు అంటే స్టేషన్కి వెళ్తేనేమో ఎస్పీ ఆఫీస్కి వెళ్ళండి లేదా వన్ నైన్ త్రీ జీలో వచ్చేయమంటున్నారు వన్ నైన్ త్రీ ఏమో డైలీ వేళల్లో వచ్చేప్పుడు వాళ్ళు ఓకే రిసీవ్ చేసుకుంటున్నారు కానీ తర్వాత పోగ్రెస్ దాని గురించి అప్డేట్ ఇచ్చే పరిస్థితి లేదు అందుకోసం ఇప్పుడు అది నేను పరిశీలిస్తాం వన్ నైన్ మీరు రమ్మన్నారు మీరు మామూలు రోజులు వచ్చి చూడండి గ్రామమైన సిడికి వస్తే లోపలికి దానికి రిప్లై చెప్పే పరిస్థితి లేదు వాళ్ళకుంటే వర్క్ లైన్ క్రీడలో కూడా ఎలా పనిచేస్తుంది దాంట్లో ఇలా మీరు చెప్పినట్టుగా ఏమైనా బాధ్యతలు ఉంటే మేము దాన్ని పరిశీలిస్తాం స్టేషన్స్ కూడా ప్రతి జిల్లాగా ఒకటి ఏర్పాటు చేస్తాం అది కూడా మాకు ప్రోగ్రెస్ లో ఉందండి ఇరవై ఆరు జిల్లాలో ఇరవై ఆరు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ కావాలంటే ప్రపోజల్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి వెళ్ళిపోయి అటు మనకి స్పీడ్ అప్ చేస్తాం థ్యాంక్ యూ సిఐడి పోలీసులు నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఎక్మిస్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది దాంట్లో ఎక్స్ ఆమిస్టర్ లైవ్ అని కూడా ఉంటుంది అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్ అది అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్ అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది గణేషు జ్యోత్స్న అండ్ లూయిస్ అనే వ్యక్తుల్ని వీళ్ళు ఎడంటి కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సేకరించడం జరిగింది వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీంట్లో మూడవ ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుంతకల్లోని లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిల్ని కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ అడల్ట్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం జరుగుతుంది అతను కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది ఈ భవిష్యత్తులోని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి సైబర్ స్పేస్లో చాలా నేరాలు జరుగుతున్నాయి సైబర్ స్పేస్లో జరిగే నేరాలని ప్రజలందరూ గమనించాలి ఎటువంటి నేరాలు మీ దృష్టికి వచ్చినా సరే వన్ నైన్ త్రీ జీరో జీరోకి కాల్ చేసి మాకు చెప్పాలి ఈ వన్ నైన్ త్రీ జీరో నేషనల్ కాల్ సెంటర్ నెంబర్ అది ప్రతి నెంబర్ కూడా మాకు ల్యాండ్ అవుతుంది సిఐడిలో కూడా మాకు ప్రత్యేకంగా ఐ ఫోర్ సి అని చెప్పేసి ఒక విభాగం ఉంది ఆ విభాగంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అందుబాటులో ఉంటుంది మా కాల్ సెంటర్ వర్క్ అవుతుంది వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం ఇవ్వాల్సిందిగా అందరూ అప్రమత్తం ఇవ్వాల్సి ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం సో ఈ కేసులో కూడా ఈ ఎక్స్ హ్యామ్స్టర్ అనే కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళ మీద కూడా చర్యల కోసం నేషనల్ ఏజెన్సీస్తోని సంప్రదించబోతున్నాం వాళ్ళకు కూడా త్రూ కరెస్పాండెన్స్ ద్వారా వాళ్ళసు వాళ్ళ మీద కూడా చర్యలు అలా తీసుకోవాలి ఈ కంటెంట్లోని ముఖ్యంగా పిల్లల్ని కూడా దింపే అవకాశం ఉంది ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి మేము చాలా కఠినంగా దీని మీద వ్యవహరించబోతున్నాం ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ ఇటువంటి విషయాలు కూడా చాలా కఠినంగా భారతదేశంలో చట్టాలు ఉన్నాయి ఈ పనులన్నీ చేయొద్దని చెప్పేసి ఇటువంటి పనులు ఎక్కడైనా జరుగుతుంటే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా ఒకటి తొమ్మిది మూడు సున్నా ఈ సమాచారం ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరినో తిట్టాం ఇంటికి వెళ్ళిపోయాం దాని మీద కూడా మేము నిన్న పరిశీలన చేస్తాం సో ఆ బెట్టింగ్ యాప్ గురించి కూడా దాని మీద కూడా కేసులు నమోదు చేయబోతున్నాం గోవింద్ గారు అదే ఇంకా మన డీటెయిల్స్ దర్యాప్తు డీటెయిల్స్ తర్వాత మేము ఇస్తాం సంబంధం ఏమో ఏ విధమైన సంబంధం లేదు డేటా మీకు ఇస్తామండి डाट इस